సెక్టార్ త్రీలోని సింగరేణి స్కూల్‌ను ఆర్జీ టూ జిఎం వెంకటయ్యతో పాటు AITUC గుర్తింపు సంఘం జనరల్ సెక్రటరీ కొరిమి రాజ్ కుమార్ బృందం సందర్శించారు. సందర్భంగా కార్మిక కుటుంబాల పిల్లలకు ఉన్నతమైన విద్య అందించాలనే లక్ష్యంతో ఈ ప్రాంతంలో సిబిఎస్ఈ విధానంతో స్కూల్ను ఈ ఏడాది నుంచి ప్రారంభించనున్నట్లు తెలిపారు. సందర్భంగా స్కూల్లోని ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరియు computer lab, science lab, games room వంటి వసతులను పరిశీలించారు. మిగిలిన పనులను వెంటనే పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. కాగా తొలి దశ అడ్మిషన్లు త్వరగా ప్రారంభించాలని, స్కూల్ బస్సుల కోసం టెండర్ ప్రక్రియను వేగవంతం చేసి త్వరగా అందుబాటులోకి తీసుకురావాలని నాయకులు జీఎంను కోరారు. కార్యక్రమంలో డిప్యూటీ జనరల్ సెక్రటరీలు వైవీరావు, మడ్డి ఎల్లాగౌడ్, ముష్క సమ్మయ్య, అదేవిధంగా R G two branch secretary Jiguru Ravinder, R G three branch M R C Reddy, G M committee సభ్యులు గంధం సాంబశివరావు, నాయకులు మోటపలుకుల మహేందర్, చిట్టంపల్లి మహేందర్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.